తెలంగాణ తల్లి అని చెప్పి ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి ఆ తల్లిని గౌరవించడం, తెలంగాణ తల్లి అని గౌరవిస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయి చూపెట్టుకుంటూ, మొండి చేయి చూపెట్టుకుంటూ అసలు దాన్ని ఏది లేకుండా అసలు తెలంగాణ తల్లి పరువు తీసేలాగా సెక్రటరియట్లో చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న పార్టీ మన పార్టీ అంతా బహిష్కరించడం జరిగింది. నేను ఒకటే గౌరవ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజల తరపున, తెలంగాణ ఆడపడుచుల తరపున, తెలంగాణ ప్రజల పక్షాన, దయచేసి మీరు ఏదో చేద్దామని చెప్పేసి ఉరుకుతున్నారు, చేస్తున్నారు, ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఎన్ని కష్టాలు పడ్డారు కేసీఆర్ అనేది ఒకటి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవి ఆలోచించవలసి.